హాయ్ వ్యూవర్స్, మనం వచ్చి ఆరవ తరగతి సరళ భారతిలోని లేఖ అనేటువంటి పాఠాన్ని చూస్తూ ఉన్నాము. రమణి ఇంటి నెంబరు రెండు వందల ముప్పై ఐదు ఆరు వేల నూట నలభై ఐదు, శ్రీ విద్యా కాలనీ, పంత్ నగర్, ముంబయి ముంబాయి నాలుగు లక్షల డెబ్బై ఐదు, తేదీ పది పన్నెండు రెండు వేల పదహైదు. ప్రియమైన నాయనమ్మ తాతయ్యలకు రాస్తూ ఉంది ఆ అమ్మాయి. మీ మనవరాలు రమణి నమస్కరించి రాయట. రమణి అనేటువంటి అమ్మాయి రాస్తూ ఉందన్నమాట వాళ్ళ నాయనమ్మ తాతయ్యలకు. మీరు క్షేమంగా ఉన్నారని తలచుచున్నాను. ఇక్కడ అమ్మ, నాన్న, చెల్లి, అమృత, నేను క్షేమంగా ఉన్నాము. మేమందరం క్షేమంగా ఉన్నాము. నేను చెల్లి బాగా చదువుతున్నాము చదువుకుంటున్నాము. డిసెంబర్ నాలుగవ తేదీన మా పాఠశాలలో ఆటల దినోత్సవం జరిగింది. సో లంగడి, తా తాడాట, పా పొటాటో పరుగు, తర్వాత వచ్చేసి గోనె సంచిలో గెంతుట, ఖోఖో, సంగీత కుర్చీ మున్నగు ఆటల పోటీలు పెట్టారు. విద్యార్థులందరము ఆ వివిధ ఆటల పోటీల్లో పాల్గొన్నాము. నేను గోనె సంచితో గెంతే పరుగు పందెంలో వచ్చేసి మొదటి బహుమతిని పొందాను. నేను మొట్టమొదటి బహుమతిని పొందిందంట. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇచ్చినటువంటి ఆటలన్నీ వివిధ రకాలైనటువంటి ఆటలు, మనకు తెలిసినటువంటి ఆటలే అనమాట. సో ఈ విధమైనటువంటి ఆటలతో ఈ అమ్మాయి వచ్చేసి మొదటి పోటీ గెలుచుకుంది. నేను గోనె సంచిలో గెంతేటువంటి పరుగు పందెంలో మొదటి సంచి మొదటి బహుమతి వచ్చాను. అమృత వాళ్ళ జట్టు ఖోఖో ఆటలో మొదటి బహుమతి పొందారు. తర్వాత అమృత నా చెల్లెలు వచ్చేసి ఖోఖోలో వచ్చేసి బహుమతి పొందింది. అంతేకాదు సంగీత కుర్చీ పోటీలో మా ఉపాధ్యాయురాలికి రెండవ బహుమతి వచ్చింది. మా టీచర్కి వచ్చేసి రెండవ ప్రైజ్ వచ్చేసింది, బహుమతి వచ్చింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అమ్మా నాన్నలు ఎంతో సంతోషించారు. ఈ సంతోషాన్ని మీతో పంచుకోవాలని లేఖ రాస్తూ ఉన్నాను. నేను సంతోషంగా ఉన్నాను, ఆ సంతోషాన్ని పంచుకునేదానికి లేఖ రాస్తున్నానని చెప్పేసి నానమ్మ తాతయ్యలకు రాస్తూ ఉంది. ఈ ఈసారి వేసవి సెలవులకు మిమ్మల్ని మీ దగ్గరకు మమ్మల్ని మీ దగ్గరకు తీసుకువెళ్ళ వెళ్తానని నాన్న చెప్పారు. మీరు ఇచ్చేటువంటి మామిడి పండ్లు, తాటి ముంజల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాము అని చెప్పేసి చెప్తూ ఉంది. మీకు నా మా నమస్కారములు అంటూ తాతయ్య నాయనమ్మలకు పాట్ ఈ యొక్క లేఖను రాస్తూ ఉందన్నమాట రమణి. ఇట్లు మీ మనోరాలు రమణి అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చూసి సంతోషిస్తూ ఉన్నారు. చిరునామా వచ్చేసి సీతారామయ్య, ఇంటి నెంబరు ఇంటి సంఖ్య రెండు వందల ఎనభై ఏడు బారు ముప్పై ఆరు, సురవరం వీధి, పాల్వంచ, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారనమాట వాళ్ళ నాయనమ్మ తాతయ్యలు. కొత్త పదాలు నేర్చుకుందాము. తలంచుట అనుకొనుట లేదా ఆలోచించటము, పాల్గొనుట పాలు పంచుకొనుట. చూడండి, ఇది వచ్చేసి ఏ మాట అంటారు? వామన గుంట ఆట అంటారు. గుంటలో చింతగింజలు పోస్తూ ఆడేటువంటి ఆటను గురించి అంతర్జాలంలో తెలుసుకోండి. మనము వీటిలో గూగుల్లో వెతికి మనము తెలుసుకుందాము. ఈ చింతగింజలతో ఆడుతారనమాట వామన గుంట ఆట.